Audio Jungle.
అందరికీ నమస్కారం, J10 టీవీకి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్: మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండల కేంద్రంలో భారీ చోరీ. ఇక వివరాల్లోకి వెళ్తే శ్రీకృష్ణ బంగారు షాప్లో రెండు షట్టర్లు పగలగొట్టి చోరీకి పాల్పడ్డ దుండగులు. గురువారం అర్ధరాత్రి దొంగలు బాలానగర్ మండల కేంద్రంలోని జాతీయ రహదారిపై ముఖ్య కూడలిలో గల కృష్ణా జ్యువెలర్స్లో రెండు షట్టర్లను విరగ్గొట్టి అందులోని బంగారు నాణ్యాలు, వెండి వస్తువులను అపహరించుకు వెళ్లినట్లు బాలానగర్ ఎస్ఐ తిరుపాజీ తెలిపారు. జ్యువెలర్స్కి సంబంధించిన షట్టర్లను విరగ్గొట్టే సమయంలో దుండగులు ఆ షట్టర్కి ఎదురుగా ఒక వాహనాన్ని నిలిపి తమ పనిని సులువుగా చేసినట్లు తెలిసింది. అనంతరం అక్కడి నుండి ఓ కారులో ఆభరణాలు తీసుకుని వెళ్లి రాజాపూర్ సమీపంలో గల ఒక దాబాలో ఆ కారును వదిలి మరో కారులో అక్కడి నుండి పరారైనట్టు సమాచారం. DSP, CI, SI, clues team సంఘటనా స్థలాన్ని పరిశీలించడం జరిగింది. ఇక మరిన్ని వార్తలకై J10 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రోజు మాకు అంటే మధ్యరాత్రి తెల్లవారుజామున 3 గంటలకు 3, 3:15 ఆ టైంలో మాకు డయల్ 100 కాల్ రావడం జరిగింది. అటు డయల్ 100 కాల్ మీద మా పోలీసు వాళ్ళు అక్కడికి వెళ్ళగానే అక్కడ శ్రీకృష్ణ మన కృష్ణా జ్యువెలర్స్ అని జ్యువెలర్ షాప్ ఉంది బాలానగర్లో. అక్కడ షటర్ లేపి ఉంది సగం. అక్కడ చూస్తే దొంగతనం అయినట్టు కనపడితే ఇమీడియట్ మా పోలీస్ సీనియర్ ఆఫీసర్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. అందరం పోయి వెరిఫై చేసినాం. ప్రస్తుతానికి అందులో సీసీ అండ్ మా వాళ్ళు ఫింగర్ ప్రింట్ వాళ్ళు చెక్ చేస్తున్నారు ఫింగర్ ప్రింట్ గురించి. అది అయిపోయిన తర్వాత అందులో ఇంకా అంటే సగం గోల్డ్ ఉంది. రాత్రి ఏం జరిగిందంటే దీని మీద ఎంక్వైరీ చేస్తే ఒక అతను సాఫ్ట్వేర్ ఇంజనీరు మన చౌరస్తాలో దిగి టువర్డ్స్ అటు సైడ్ పోతుంటే షాప్ ముందర నుంచి పోతుంటే ఇది సగం షటర్ తెరిచి ఉంది, దాని ముందర ఒక మనిషి నిలబడ్డాడు ఏందని డౌట్తోని ఎవరు అని దగ్గరికి పోతే క్యా క్యా జావ్ అని చెప్పి భయపెట్టిండట. ఇమీడియట్ అతను ఏం చేసిండంటే మన పెట్రోల్ బంక్ దగ్గరికి పోయి డయల్ 100 కాల్ చేయడం జరిగింది. వాళ్ళతో అక్కడ ఉన్న వాళ్ళని పిలుచుకొని డయల్ 100 కాల్ చేసి ఇమీడియట్ మేము వెళ్ళిపోయినాం. అప్పటికే వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు. ఆ విషయంలో అంటే మొత్తం నలుగురు వచ్చినట్టుంది. షటర్ని కట్ చేసి అది డబల్ షటర్ ఉంది. ఫస్ట్ దాన్ని కట్ చేసి పైకి లేపి సెకండ్ దాన్నేమో అది.